Hello friends, welcome to ELIP Property. Friends, మన నార్సింగి టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టెడ్గా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో three B H K and four B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న three B H K model flat. And project మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు ఫ్లాట్స్ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయి. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి వన్ పాయింట్ త్రీ సిక్స్ ఎకర్స్లో మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. GATED COMMUNITY ప్రాజెక్ట్ అండి. మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఇందులో మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన three B H K flat floor plan అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. ఫేసింగ్ వైజ్గా చూస్తే టోటల్ కమ్యూనిటీలో మనకు త్రీ మనకి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ సైజెస్ వచ్చేసి మనకు థర్టీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ నుంచి sixteen twenty five square feet వరకు మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ వచ్చేసి మనకు seventeen sixty square feet, seventeen seventy five square feet సైజులో మనకు ఫోర్ బిహెచ్కే యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఫోర్ బిహెచ్కే ఫ్లాట్, అది కూడా GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో సర్చ్ చేస్తున్నారో, ఈ సరౌండింగ్ కిస్మత్పూర్ టీఎస్పీఏ జంక్షన్లో ఈ seventeen sixty and seventeen seventy five square ఫీట్లో four BHK units ఈ ఒక్క కమ్యూనిటీ మా మనకి ఈ ఒక్క కమ్యూనిటీలో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి చూడండి, వెంటిలేషన్ లైట్ పరంగా దీని సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు hundred percent area natural ventilation light cover అవుతుంది. టోటల్ ప్రాజెక్ట్లో మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి, ఓసీ రిసీవ్ అయింది. అండ్ ప్రజెంట్ మనకి ఈ ప్రాజెక్ట్లో రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అనేది జరిగిందండి, ఆల్రెడీ రెసిడెన్స్ ఉంటున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మీకు జస్ట్ మనకు మోడల్ ఫ్లాట్ రిఫరెన్స్ కోసం అని చెప్పి త్రీ బిహెచ్కే యూనిట్ అనేది కవర్ చేస్తున్నాను. ఫ్లాట్స్ అయితే మనకు బేర్షియల్గానే ప్రొవైడ్ చేస్తారండి. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన తర్వాత ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో, ప్లస్ ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి డిజైన్ పరంగా కూడా మీకు ఇందులో ఫ్లాట్ పర్చేస్ చేసుకున్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి ఈ మోడల్ ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రాజెక్ట్కి రోడ్ కనెక్టివిటీ మాత్రం హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి ప్రాజెక్ట్కి డిస్టెన్స్ జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఎవరైతే నార్సింగి అప్పా జంక్షన్ లేదా టీఎస్పీఏ జంక్షన్, కిస్మత్పూర్, రాజేంద్ర నగర్ ఈ ఓ ఓఆర్ఆర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్లో ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో, ఎవరైతే I T corridor Gachibowli, Kondapur, financial district, ఈ లొకేషన్ నానక్రామ్ కూడా ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మీటర్స్లో మీరు రోడ్ యాక్సెస్ అనేది ఈజీగా ఉంటుందండి ట్రావెల్ చేయడానికి. అండ్ ఆ లొకేషన్స్కి నియర్ బైగా ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు వన్ జీరో ఎయిట్ నూట ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయండి. అందులో మనకు త్రీ బిహెచ్కే యూనిట్స్ ఉన్నాయి అండ్ ఫోర్ బిహెచ్కే యూనిట్స్ ఉన్నాయి. మీకు అరౌండ్ వన్ పాయింట్ టూ నుంచి one point two five C R బడ్జెట్లో ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనేది ఈ ఒక్క కమ్యూనిటీలోనే అవైలబుల్ ఉంది. త్రీ బిహెచ్కే యూనిట్స్ వచ్చేసి మనకు తక్కువ సైజులో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలంటే థర్టీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్లో ఉంది. స్పేషియస్గా ఉన్న వాళ్ళ స్పేషియస్గా ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి త్రీ బిహెచ్కే యూనిట్ వచ్చేసి sixteen twenty five square feet వరకు ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు డిస్క్రిప్షన్లో సేల్స్ టీమ్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. వీలైతే మీరు సైట్ లొకేషన్కి విజిట్ చేసి road access and negotiation, budget వైజ్గా loan eligibility, community development, amenities అనేటివి మనకు ప్రో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీరు సెల్ఫ్గా చెక్ చేసుకొని డిసిషన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.